ఒకవైపు వర్షాలు, మరోవైపు విషజ్వరాలతో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారు. ఏ హాస్పిటల్ను చూసిన విషజ్వరాలతో ప్రజలు క్యూ కడుతున్నారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు మా సీనియర్ కరెస్పాండెంట్ వెంకన్న డాక్టర్ రవీందర్తో ముఖాముఖి.
Mahabubabad పట్టణ సుశ్రుత హాస్పిటల్ అధినేత డాక్టర్ రవీందర్ చౌకీదార్ వారు మనతో ఉన్నారు. ఈ వ్యాధుల గురించి వారు ప్రజలకు
ప్రజలకు ఎవరికైనా తీవ్రమైన బాడీ పెయిన్స్, తర్వాత జ్వరము, కీళ్ళ నొప్పులు కనుక ఉంటే మాత్రం వెంటనే వైద్యులను సంప్రదించండి. ఎందుకంటే శరీరంలో మన యొక్క శారీరక ధర్మంగా మన యొక్క ఆ క్రియలు అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోతాయి అన్నమాట. ఆ పెరిగిపోవడం వల్ల ఏంటంటే మన శరీరానికి కావాల్సినటువంటి ఆహారం కానీ నీరు కానీ మొత్తం బాగా ఎక్కువ మోతాదులో ఖర్చు అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ప్రజలు అంటే ఆ రోగి చాలా వీక్ అయిపోతాడు. అండ్ ఇంకోటి ఏంటంటే జ్వరం రావడం వల్ల చాలామంది తినరు, ఆకలి వేయదు. ఆకలి వేసినా కానీ ఆ రుచి అనిపించదు నోరుకి. అనిపించకపోవడం వల్ల ఏంటంటే తినరు. తినకపోవడం వల్ల ఏంటంటే మన శరీరంలో ఉండేటువంటి ఆ వాటర్ అనేది 5 litres of blood అనేది అందులో వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది అనమాట. తగ్గిపోవడం వల్ల ఏంటంటే బీపీ పడిపోవడము, తర్వాత కళ్ళు తిరగడము, అసలు చాలామంది ఏంటంటే నీరసంగా, విపరీతమైన నీరసం ఉంటుందన్నమాట. సో వెంటనే ఏం చేయాలంటే హైడ్రేషన్ చేయాలి పేషెంట్కి. హైడ్రేషన్ అంటే ఎక్కువ మోతాదులో మనము ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడం వల్ల ఈ సిమ్టమ్స్ అన్నింటినీ మనం దూరం చేయదు. ఒళ్ళు నొప్పులు ఏవైతే ఉన్నాయో, కీళ్ళ నొప్పులు ఏవైతే ఉన్నాయో, కిడ్నీ ఫంక్షనింగ్ ఏదైతే దెబ్బతిన్నదో వాటిని మనం కూడా కిడ్నీ దెబ్బతినకుండా నివారించే అవకాశం ఉంటుందన్నమాట.
ఈ సీజన్లో వచ్చినటువంటి జ్వరం కావచ్చు, మలేరియా కావచ్చు, ఇంకా టైఫాయిడ్ లాంటివి వచ్చిననుకో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి వాళ్ళు?
అంటే ఇప్పుడు ఈ ముఖ్యంగా ఈ టైఫాయిడ్ ముఖ్యంగా ఎందుకు వస్తుందంటే కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం తినడం వల్ల టైఫాయిడ్ వస్తుంది. సో చాలామంది ఏంటంటే బయటికి పోయినప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆ రోడ్ సైడ్ ఫుడ్ తింటూ ఉంటారు అనమాట. సో ఆ రోడ్ సైడ్ ఫుడ్ తినడం వల్ల అక్కడ శుభ్రమైనటువంటి గిన్నెలు ఉన్నాయో లేవో తెలియదు, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో అది తయారు చేస్తున్నారో కూడా మనకు తెలియదు. కాబట్టి ఆ విధమైన ప్లేసెస్కి వెళ్ళకుండా మన ఇంట్లో వండి ఇంట్లో తయారు చేసిన ఆహార పదార్థాలనే మనం తినడం మంచిది. జ్యూస్ పాయింట్లలో వెళ్ళి కూడా జ్యూస్ తాగడం వల్ల కూడా ఈ టైఫాయిడ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
అదే ఇవి శుభ్రత, మనం ఆహారం విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి.
శుభ్రత.
బయట ఫుడ్ అసలే తినద్దు. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వర్షాకాలంలో నీళ్లు కలుషితమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పల్లెటూర్లలో ప్రజలు ఏం చేయాలంటే కాచి నీళ్ళను పట్టుకున్న తర్వాత బాగా కాచి వేడి చేసి మళ్ళీ చల్లార్చిన తర్వాత ఆ నీళ్ళని తాగాలి. ఎందుకంటే అది ఆ వేడి చేయడం వల్ల ఆ నీళ్ళలో ఉండేటువంటి క్రిములను అది చంపే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు శుభ్రమైన నీళ్ళు మనకు అందుతాయి అన్నమాట.
చికిత్స తీసుకున్న తర్వాత కూడా కొంతమంది పేషెంట్స్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాళ్ళు తీసుకునే ఆహారం కావచ్చు, ఉండేటువంటి పరిసరాలు కావచ్చు, అన్నిటిని ఎలా చూడాలి?
ముఖ్యంగా ఎస్ అంటే ముఖ్యంగా ఏంటంటే ఇది కీళ్ళ సంబంధిత సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల మనకు జాయింట్లలో ఉండే మెత్తటి పదార్థం అనేది అరిగిపోయే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ప్రజలు ఏం చేయాలంటే ఈ వ్యాధి బారిన పడ్డవారు ఖచ్చితంగా విశ్రాంతిలో ఉండాలి. ఎందుకంటే మందులు వేసుకున్నప్పుడు కొంత ఉపశమనం కలిగినప్పుడు ఏంటంటే మళ్ళీ పనుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మన జాయింట్లలో ఉండే గుజ్జు అనేది అరిగిపోతుంటుంది, అది డ్యామేజ్ అవుతుంది. అయితే దాని ఎఫెక్ట్ ఇప్పుడు కనిపించదు, ఒక 10 years తర్వాత దాని ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే 10 years తర్వాత మోకాలికి ఏమన్నా జరిగితే మోకాలు మార్పిడి చేయగలుగుతాం, కానీ అరికాలి జాయింట్ అని మాత్రం మార్పిడి చేయడం అసాధ్యం. అవి ఒక్కసారి డ్యామేజ్ అయినంటే ఒక 10 years తర్వాత మనం ఇంకా నడవలేని స్థితికి దిగజారిపోతాం. సో ఇది నేను ఒక వైద్యుడిగా, అనుభవం ఉన్న వైద్యుడిగా నేను ప్రజలకు సూచించే సలహా ఏంటంటే వ్యాధి వచ్చినప్పుడు విశ్రాంతి తీసుకోండి, కనీసం 10 నుండి 15 రోజులు. చిన్న చిన్న పనులు చేయండి, కానీ బరువు పనులు కానీ విపరీతమైన పనులు కానీ కంటిన్యూస్ పనులు కానీ చేయకండి.
ఇప్పుడున్నటువంటి సీజన్ ప్రకారం యుక్త వయస్కులను చూసుకుంటే వివిధ రకాల అలవాట్లకు పాల్పడుతున్నారు. ఇప్పుడంటే యుక్త వయసు ఉన్నప్పుడు కాబట్టి ఏం కాకపోవచ్చు, వివిధ రకాల ధూమపానం కావచ్చు, మద్యపానం కావచ్చు, వాటికి అలవాటు పడుతున్నారు. యుక్త వయసులకు ఏం సూచనలు ఇస్తారు?
యుక్త వయసు అంటే మన దేశానికి ప్రొడక్టివ్ ఏజ్ వాళ్ళదే, యువకులదే. 60% యువత మన దేశంలో చాలా అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తున్నటువంటి యువకులు మన దేశంలో ఉన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే కొంతమంది యువకులు కూడా కొన్ని ఈ గంజాయి వాటికి, తర్వాత మద్యపానానికి, తర్వాత ధూమపానానికి, ఇలా మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు. సో దీనివల్ల కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి అన్నమాట. సో వ్యక్తిగతమైన జీవితం కూడా వారిది చాలా చాలా అగమ్య గోచరంగా మారిపోతుంది. సో నేను ఒకటే కోరుకునేది ఏంటంటే యువకులకు దయచేసి ఇలాంటి వాటికి దూరం ఉండండి. మద్యపానానికి కానీ, గంజాయి, గుట్కా, అంబర్ ఇలాంటివి ఇప్పుడు తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ భవిష్యత్తులో నోటి క్యాన్సర్లకు గురైనప్పుడు, కుటుంబం చిన్నభిన్నమైనప్పుడు మనల్ని కాపాడడానికి ఎవరు రారు. సో దీనికి నేనైతే రిక్వెస్ట్ ఏంటంటే యువత దయచేసి ఇలాంటి వాటికి దూరంగా ఉండండి.
సుశ్రుత హాస్పిటల్ అధినేత రవీందర్ నాయక్ అయితే యుక్త వయసులో ఉన్నటువంటి ఆ యువకులు మాత్రం ఎలాంటి చెడు అలవాట్లకు అలవాటు పడొద్దు అంటున్నారు. దీంతో పాటు ఎవరైతే ఆ చికిత్స కోసం వచ్చారో వారు కూడా చికిత్స ముందుకు చాలా జాగ్రత్త తీసుకోవాలి, అనంతరం కూడా వారు చాలా రెస్ట్ తీసుకోవాలని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.